అతిథి దేవోభవ. ఒక అడవిలో జంట పావురాలు నివసిస్తున్నాయి. ఒకరోజు వేటగాడు ఆడపావురాన్ని బాణంతో కొట్టి చంపాడు. అది చూసిన మగపావురం తన నివాసమైన చెట్టుపై దుఃఖంతో ఉంది. ఆ సమయంలో చాలా పెద్ద గాలివాన వచ్చింది. ఆ వేటగాడు పావురం ఉన్న చెట్టు కింద చేరి చలికి వణుకుతూ ఆకలితో బాధపడుతున్నాడు. వాన తగ్గగానే తన నివాసం వద్దకు చేరిన ఆ వేటగానిని తన అతిథిగా భావించి కొన్ని ఎండు పుల్లలు సేకరించి మంట చేసి వాడికి వెచ్చదనం కల్పించింది. ఆ వేటగాడు ఆకలితో బాధపడటం చూసిన ఆ పావురం ఆ మంటలో దూకి వాడికి ఆహారంగా మారింది. తన ఆడతోడుని చంపిన వాడైనా తన నివాసం వద్దకు వచ్చినాడు కనుక వాడిని తన అతిథిగా భావించి తన ప్రాణాలను త్యాగం చేసి మరీ ఆకలి తీర్చింది ఆ పక్షి. ఈ సంఘటనను శ్రీరాముడు విభీషణుడు తనను శరణు కోరి వచ్చినప్పుడు విభీషణునితో స్నేహాన్ని వ్యతిరేకించిన వానర వీరులతో చెప్పాడు. ఒక పక్షి తన భార్యను చంపినవాడు తన నివాసం వద్దకు వచ్చి ఆకలితో బాధపడుతుంటే అతిథిగా భావించి ప్రాణాలు వదిలి ఆకలి తీర్చింది కదా, అటువంటిది మానవుడిని నేను రక్షణ బాధ్యత కలిగిన క్షత్రియుడను, చక్రవర్తి కుమారుడను, శరణు కోరి వచ్చిన వానిని తిరస్కరించను అని వారిని సమాధానపరిచి విభీషణునికి అభయం ఇచ్చి తన సోదరులలో ఒకనిగా స్థానమిచ్చాడు శ్రీరాముడు. ఒకసారి శరణన్న వానిని కూడా రక్షించడమే నా వ్రతం అని ప్రకటిస్తాడు రాముడు. మిత్రునిగా కాకపోయినా మిత్రభావంతో నన్ను ఆశ్రయించిన వాని దోషాలను పరిగణనలోకి తీసుకోకుండా రక్షిస్తాను అంటాడు శ్రీరాముడు. అతిథిని దైవభావంతో సత్కరించడం గృహస్థు బాధ్యత అని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి.
అందుకే మన జీవితంలో శరణంటూ వచ్చే ప్రతి ఒక్కరిని మిత్రునిగా భావించి శ్రీరాముడిలాగా మనం కూడా గౌరవిద్దాము.